Praise the Lord అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నిన్న వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ అనమాట. అంటే నిన్న మధ్యాహ్నం నుంచి నేను ఏం చేసుకున్నాను అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మధ్యాహ్నం భోజనం అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఖాళీగా కూర్చోకుండా ఎప్పటి నుంచో ఇది తీసుకొచ్చి ఒక త్రీ టు ఫోర్ డేస్ అవుతుందండి. అంటే దీన్ని స్టోర్ చేసుకోవడానికి కోసం అని చెప్పేసి. అయితే నేను ఇది ఇంకా స్టోర్ చేయలేదన్నమాట. ఎందుకంటే ఇది నా వల్ల అవ్వదు, ఎందుకంటే చాలా గట్టిగా ఉంటుంది అనమాట బెల్లం అనేది. ఇది నేను పాలకోవను తెప్పించుకుంటాను చెప్పాను కదండి. ఇదంతా ముక్కలు చేయడానికి చాలా టైం పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి మా హస్బెండ్ ఇంకా చూసారు కదా, ఇలాగైతే కొడితేనే కానీ అది సరిగ్గా కావ అవ్వట్లేదు అనమాట, అంత గట్టిగా ఉందన్నమాట. ఇది నాకు చాలా రోజులు వచ్చేస్తుందండి. మ్యాక్సిమం ఒక కేజీ ఒక వన్ మంత్ వరకు వస్తుంది. అంటే రెగ్యులర్గా యూజ్ చేస్తే, లేదనుకుంటే ఇంకెక్కువ రోజులు వస్తుంది అనమాట. నార్మల్గా బయట నుంచి తెచ్చుకున్న బెల్లం అయితే అసలు పా తొందరగా పాడైపోతుంది అనమాట. బూజు వచ్చేయడం, లేదంటే ఏదో ఒక పుల్లటి లాంటి ఏదో స్మెల్లా వస్తుందన్నమాట. ఇది ఆల్మోస్ట్ ఒక త్రీ త్రీ కేజీస్ ఉంటుందండి. త్రీ కేజీస్ వరకు ఉంటుంది అనమాట. ఇదంతా ఇలాగా మంచిగా ముక్కలు అయితే చేసేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ ఏమో ఇలా కట్ చేసేస్తున్నారు, నేనేమో దాన్ని అంతా ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. ఇదైతే ముందు తీసుకొచ్చారనమాట. ఇది ఒక వన్ కిలో ఉంటుందండి. అయితే అది వేరుగా సపరేట్గా పెడుతున్నాను. కొంచెం ఈ కలర్ ఏమో బ్లాక్ ఎక్కువగా ఉంది కదండి. ఈ ఫస్ట్ నేను ఫస్ట్ కట్ చేసిందేమో కొంచెం లైట్ కొంచెం లైట్ కలర్లో అనిపించింది, ఇదేమో కొంచెం డార్క్గా అనిపించింది. కానీ రెండు ఒకటేనండి. తాటి బెల్లంలోని సెకండ్ టై అంటే సెకండ్ క్వాలిటీ అంటారు కదా, అలా తీసుకుంటాం. మరి ఫస్ట్ క్వాలిటీ అయితే మనం తినలేం కదండి, ఆ స్మెల్ కూడా మనకు అవ్వదు, నాకైతే అస్సలు అవ్వదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇలా తెచ్చుకుంటాము. ఇది కూడా నేను మా నైబర్స్ వాళ్ళు పాలకుల దగ్గర అనమాట ఇల్లు, అందుకని చెప్పేసి వాళ్ళైతే తీసుకొస్తారు ఎప్పుడు మాకు. నేనైతే తీ వెళ్ళినప్పుడల్లా చెప్తానమాట తీసుకురమ్మని చెప్పేసి. ఈసారి అయితే త్రీ కేజీస్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా నాకైతే చాలా రోజులు వచ్చేస్తుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా కొంతసేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ టైంలో బయటకు అయితే వెళ్ళామండి. వస్తూ వస్తూ కొంచెం ఫిషెస్ అయితే తెచ్చుకున్నాము. అంటే ఫ్రాన్స్ కోసం అని వెళ్ళాము. అయితే ఫ్రాన్స్ లేవండి, ఇంకా ఫిష్ బాగున్నాయి కదా అని చెప్పేసి ఫిష్ అయితే తెచ్చుకున్నాము. అయితే దానికి ముందుగా మీకైతే నేను ఈరోజు ఈవినింగ్ టైంలో అంటే నైట్ డిన్నర్కి నేనైతే ఇవాళ ఉప్మా చేస్తున్నాను అనమాట. మేము ఓన్లీ మధ్యాహ్నం టైంలోనే రైస్ తింటామండి, మిగతా టైంలో టిఫిన్స్ మాత్రమే తింటాము. అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ అయితే ఉప్మా చేస్తున్నాను ఇవాళ సింపుల్గా. ఇంకా బయటికి వెళ్ళి వచ్చాం కదా, అదే డ్రెస్తో ఇంకా నేనైతే టిఫిన్ కూడా రెడీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే అన్నీ మంచిగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నాకేమైతే కావాలో అన్నీ దగ్గర పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ కడాయి పెట్టుకుని దాంట్లోకి ఆవాలు వేసుకుని ఆవాలు కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత దాంట్లోకి అయితే శనగపప్పు అయితే వేసుకొని మంచిగా వేగిన తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం చిన్న చిన్న ముక్కలను కట్ చేసుకుని అది బాగా వేగిన తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు కూడా వేసుకుని మంచిగా మగ్గనివ్వాలండి. కొంచెం మంచిగా మగ్గిన తర్వాత కొంచెం వేగిన తర్వాత పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు కూడా మంచిగా దాంట్లో కలిసిన తర్వాత నేనైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మనకి ఎంత వాటర్ కావాలో మనకు తెలుస్తుంది కదా, అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసేసుకుని మంచిగా అవి మంచిగా బాయిల్ అయ్యేంతవరకు కొంతసేపు మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాను. దాంట్లో ఉప్పు కూడా వేసేసుకున్నానండి. అయితే నేను ఇక్కడ ఉప్మా అయితే మంచిగా ఉడికిపోయింది, అంటే ఇంకా ఉడికిపోయిన తర్వాత ఉప్మా అయితే వేసుకొని మంచిగా బాయిలింగ్ పెట్టుకున్నాను. చెప్ అయితే నేను ఇక్కడ చిన్న మిస్టేక్ ఏంటంటే కొంచెం ఎక్కువగా రవ్వ అనేది ఎక్కువ వేసాను అనమాట. అదే చిన్న మిస్టేక్ అయింది, కానీ ఓవరాల్గా టేస్ట్ అయితే బాగానే వచ్చిందండి. ఇంక ఇది అయిపోయిన తర్వాత మా హస్బెండ్ చూసారా ఏం చేస్తున్నారో. అయితే నాకు ఫిష్ అయితే కడగడం అంటే అంత క్లియర్గా రాదు, దాంతోపాటు నాకు చేయడం ఇష్టం ఉండదు అనమాట. వండడం అయితే వండగలను కానీ చేయడం అంటే అస్సలు నచ్చదు. అందుకే ఆయనే పాపం కష్టపడుతున్నారనమాట, ఇక్కడ చేస్తున్నారు. అయితే లాస్ట్ టైం చేసినప్పుడు ఏమైందంటే స్మెల్ అనేది ఎక్కువ అయిపోయింది అనమాట. అంటే చేతులు వాష్ చేసినా కానీ పోవట్లేదు, అంటే స్మెల్ అనేది పోవట్లేదు అని చెప్పేసి ఈసారి గ్లౌజ్ వేసుకుని చేశారు. ఈసారి అయితే స్మెల్ లేదులేండి. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇలా స్మెల్ వస్తుంది కదండి, ఏం చేస్తే తగ్గుతుందో కూడా నాకు కామెంట్ చేయండి మీకు ఎవరికైనా తెలిస్తే, స్మెల్ రాకోకుండా హ్యాండ్స్ అనేది. ఇంకా ఆయన అయితే మంచిగా కడిగేసి పెట్టేశారండి. ఇంక ఇక్కడ నుంచి నా పని అండి. ఇంకా గిన్నెలు అవి కూడా ఉండిపోయినాయి అనమాట. ఇంకా పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఇంకా ఫిషెస్ అయితే రెడీ కడిగి చేసి కడిగేశారనమాట. అది అయిపోయిన తర్వాత నేనైతే షింక్ అయితే కడుక్కుంటున్నాను. ఇది బయట కూడా చేసుకోవచ్చు అండి, బాల్కనీలో చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అంత మొత్తం అదంతా స్మెల్ వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ పనిగా అనిపిస్తుంది. ఇంకా షింకులో అయితే నాకు చిన్నదే కదా, ఈ చిన్న షింకుని కడుక్కోవడం ఈజీయే కదా అని చెప్పేసి నేనైతే ఎప్పుడు ఇంకా షింక్లోనే కడుగుతున్నాను అనమాట. ఫస్ట్లో నేను చాలా ఎక్కువ టైం అంతా స్పెండ్ చేయవలసి వచ్చేది. ఎప్పుడైతే షింక్లో కడగడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నాకు కొంచెం పని అయితే తగ్గిందనమాట. ఇలాగైతే నేను క్లీన్ చేసేసుకున్నాను ఈజీగా. ఎప్పుడు ఇంక ఇలాగైతే ఒక టూ టైమ్స్ అయితే కడిగేసానండి ఇలాగా. ఇంకా షింక్ అంతా కడిగేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేసుకున్నాము, ఇద్దరం కలిసి టిఫిన్ అయితే చేసామండి. ఉప్మా అయితే బాగానే వచ్చింది, చెప్పాను కదా కొంచెం రవ్వ అయింది, రవ్వ ఎక్కువ అయిందండి. దాంతోపాటు కొంచెం ఎక్కువగా కూడా అయిపోయి చేసేసాను. అది రేపటికైతే మిగిలిపోయింది కొంచెం, రేపైతే దాన్ని మీరు మీకు మళ్ళీ చూపిస్తానేమో మేబీ. ఇంకా తినేసిన తర్వాత ఇంకా పడుకునే ముందు చూసారు కదా, నిన్న అంటే మీరు ముందు ముందు రోజు వ్లాగ్లో చూస్తుంటే తెలుస్తుంది, నేను పప్పు కడిగి పెట్టాను కదండి. అదైతే ఇలాగ మంచిగా ఫర్మెంట్ అయిపోయింది నైట్కి. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, నాకు భలే ఇష్టం అండి ఇలా ఈ టైంలో నాకు ఇలాగా ఫర్మెంట్ అయిన తర్వాత భలే పొంగుతుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఆ స్మెల్ కూడా బాగా అనిపిస్తుంది నాకు. ఇంకా అదంతా ఒక బా బాక్స్లో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది నాకైతే ఒక ఫైవ్ డేస్ వస్తుంది, కంటిన్యూగా వాడితే ఫైవ్ డేస్లో కంప్లీట్ అయిపోతుందండి. నేనైతే ఎక్కువగా వాడకూడదు అన్నట్టుగా ఒక వన్ వీక్ వరకు సరిపోయేంత వరకు చేసుకుంటాను. మరీ ఎక్కువ చేసేసుకున్నా కానీ పులుపు ఎక్కువైనా కూడా తినలేము కదా, అందుకని చెప్పేసి మాకు ఎంతవరకు కావాలో అంతవరకు చేసుకొని పెట్టుకుంటామండి. ఇలాగ నేనైతే ఒక బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకున్నానండి. అంతేనండి ఈ వీడియో. మీకు ఎలా ఉంది, యూస్ఫుల్గా అనిపించింది, ఎక్కడో మీకు ఏదైనా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి. Thank you.